హలో నమస్తే అండి. ఈరోజు నేను పెద్ద ఉసిరికాయ దాంతో నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో, ఏడాది పొడికి మనం బండ పచ్చడి చేసుకుంటాం కదా, ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు మనం కొంచెం తీసుకుని పోపు పెట్టుకుంటూ ఉంటాం. అది నల్ల పచ్చడి అంటారు ఉసిరికాయ. పెద్ద ఉసిరికాయలు దొరుకుతాయి కదా ఈ కాలంలో, ఇప్పుడు ఇది సీజన్, ఇది పెద్ద ఉసిరికాయలతో పచ్చడి పెడతాం అనమాట. అది ఏడాది పొడికి ఉంటుంది. ఉప్పు పసుపు వేసి తొక్కేసి ఒక జాడీలో స్టోర్ చేస్తాం. దాన్ని ఏడాది పొడికి మనం జ్వరాలు వచ్చినప్పుడైనా, నోరు బాగోలేకపోయినా, మనకి బాగా దాహార్తి ఎక్కువగా అవుతున్నా ఈ ఉసిరికాయ పచ్చడిని వాడుతూ ఉంటాం. అది రోజు వాడుకోవచ్చు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. దాన్ని ఎలా నిల్వ చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, చేసే విధానం ఏంటో చూద్దాం రండి.
పెద్ద ఉసిరికాయలు నిలవ పచ్చడి కోసం కొన్నాను. అవి ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా తరిగేసుకోవాలి. మనం ఎలా తరిగినా ఇలాగా గింజ లేకుండా తరిగేసుకోవాలి. ఇవన్నీ తరగాలి.
ఒక కుంచుడు ఉసిరికాయలు తీసుకున్నాను అనమాట. అవి ఇలాగా సన్నగా బద్దల్లాగా తరిగేసాను. కొంచెం ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు ఇవి. చాలా ఆరోగ్యం, చాలా రిచ్ ఐరన్ ఉంటుంది ఇందులో. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. దీనికి తగ్గట్టుగా ఒక పెద్ద వాటర్ గ్లాసుడు అయితే మీకు ఐడియా ఉంటుంది, లేదంటే ఒక పావు కిలో ఉప్పు అనమాట. ఉప్పు పసుపు ఇవి వేసేసి ఈ ముక్కల్ని బాగా మిక్సీ పట్టేసుకుంటాం. ఇది ఇందులో వేసి కలిపేస్తున్నాను. దీన్ని ఒకసారి కిందకి పైకి కలిపేసుకుని వీటిని ముక్కల్ని రఫ్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూరలో వచ్చేస్తుంది అనమాట. దాన్ని మనం స్టోర్ చేస్తాం. ఈ ఉప్పు పసుపు వేసి ముక్కలన్నింటినీ బాగా కలిపేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. మామూలుగా అయితే ఇవి ఉప్పులో పోసేసుకునేవారు. ఇదివరకు పూర్వం ఏం చేసేవారంటే కాయలు తరుక్కుని ఈ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి 3 రోజులు ఉప్పులో నానబెట్టుకుని అప్పుడు రుబ్బుకునేవారు. మనకి ఈ కాలంలో తొందరగా నిల్వ ఉండటం లేదు కాబట్టి మనం దాన్ని వెంటనే చేసి తర్వాత ఎండబెడతాం. ఒక్కరోజు మంచి ఎండకి ఎండిపోతే ఇంకా అది పాడవదనమాట, ఏటికి ఏడాది ఉంటుంది. ఇలాగ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకుని దాన్ని కూరలాగా ఆడేసుకోవాలి. మొత్తం నేను తీసుకున్న కుంచుడికాయలు ఒక పావు కేజీ ఉప్పు వేసుకుని నేను మొత్తం అంతా ఇలాగా కూరలాగా ఆడేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఒక్కసారి మనం ఉజ్జాయింపునే వేసాను నేను, నాకేం లెక్కలు తెలియవు, అలాగా ప్రతిదీ కూడా ఉజ్జాయింపునే వాడతాను. కొలతల ప్రకారం అయితే నాకు ఐడియా లేదు. ఒక్కసారి మొత్తం కలిపేసి ఉప్పగా ఉందో లేదో చూసుకోవాలి, లేదంటే పాడైపోతుంది.
మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పగా ఉంది, సరిపోయింది. ఇప్పుడు మనం మంచిగా పొడిగా ఉన్న ఒక జాడీ తీసుకుని ఇది కరెక్ట్గా 2 రాత్రులు ఇలాగా ఉంచేయాలన్నమాట. ఈ రోజు పెడుతున్నాం కదా, ఈ రోజు రాత్రి, రేపు రాత్రి ఉంచి ఎల్లుండి ఉదయం దీన్ని ఎండలో పెట్టేసుకోవాలి. మీకు అప్పుడు ఏడాదికి సరిపడా పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. ఆ జాడీకి ఒక వాసన కట్టేసుకుని గుడ్డ అలా ఉంచేస్తే ఏడాది పొడికి ఉసిరికాయ పచ్చడి కోసం మనం వెతుక్కోక్కర్లేదు. మనం ఒకసారి మాత్రం దీన్ని బాగా మంచి ఎండ అయితే ఒక ఎండ, కొద్దిగా లైట్గానే ఉంటే ఎండ మాత్రం 2 ఎండలు ఎండబెట్టుకోవాలి. దీన్ని జాగ్రత్తగా ఎండిపోయాక మళ్ళీ జాడీ కూడా మనం ఎండబెట్టేసుకోవాలి. ఆ జాడీలోనే పెట్టుకోవచ్చు, లేదంటే బాగా డ్రైగా ఉన్న జాడీలో కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు దీనికి ఇలా మూత పెట్టి ఒక క్లాత్ వేసి దీనికి వాసన కట్టేస్తాం అనమాట. అలా లేదంటే ఒక బేసిన్ బౌలింగ్ చేసుకుంటే ఇది ఏడాది పొడికి నిలవ ఉంటుంది. లేదు జాడీ కుదరదు అనుకుంటే ఒక ప్లాస్టిక్ టిన్లో కానీ ఒక గాజు సీసాలో కానీ పెట్టుకుంటే అది ఎప్పటికీ పదిలంగా ఉంటుందన్నమాట.
ఇలా పెద్ద ఉసిరికాయ పచ్చడిని ఇలాగా నిల్వ చేసుకోవాలి. అది ఏడాది పొడికి చక్కగా మనకి ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. మనం ఒక స్టోర్ చేసుకుని మంచి మంచి పచ్చడిని మనం ఆస్వాదించాలన్నమాట. మనం ఊరగాయల కంటే కూడా ఉసిరికాయ, చింతకాయ పచ్చళ్ళు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా అది మీరందరూ తప్పకుండా ట్రై చేయండి.
ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకుంటే కలర్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది ఉసిరికాయ పచ్చడి. మనం బయట పెడితే నల్లగా అయిపోతుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ ఎల్లో గానే ఉంటుంది ఎప్పుడు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పచ్చడి నల్లబడదు. మనం బయట ఉంచేస్తే నల్లగా అయిపోతుంటుంది. ఆ పై పై నల్లగా అయిపోతుంటుంది. అది పక్కకు తెచ్చుకుని లోపల ఉన్న ఎల్లో ఉన్నది తీసుకుని వాడుకోవచ్చు. దీంతో కోరుమాగే కూడా పెట్టుకోవచ్చు. అది ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను, తప్పకుండా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.